రాష్ట్రంలో గ్రామ పంచాయతీల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయిందన్నారు రివల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి యార్లగడ్డ సాయిబాబా. బుధవారం నాడు రుద్రూరులో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలలో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి బాలు ఉన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది పూర్తిగా డ్రైనేజ్ కానీ గ్రామాల్లో పారిశుద్ధ్యంలో చాలా లోపించిపోయింది. జిల్లా మొత్తం ఇదే పరిస్థితి ఉంది. జిల్లాలో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరు కూడా గ్రామాల్లో తిరగడం లేదు. మరి గ్రామ పంచాయతీ ఇన్ఛార్జీల పరిపాలన కొనసాగుతూ ఉంది. ఆ పరిపాలన వల్ల బ్లీచింగ్ పౌడర్ వేయడం కానీ మరి ఎక్కడా కూడా గ్రామ పంచాయతీల్లో సరైన నిఘా లేకపోవటం వల్ల డెంగ్యూ కానీ మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఇట్లాంటి జ్వరాలు వ్యాపిస్తూ ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. హాస్పిటల్లో కూడా బెడ్లు సరిపోవడం లేదు. దీని మీద కలెక్టర్ గారు దృష్టి పెట్టాలి. డిఎల్పిఓ గారు గ్రామ పంచాయతీలు పర్యటించాలి. సెక్రటరీలు కూడా గంట 2 గంటలు డ్యూటీలు చేసుకొని వారు వెళ్ళిపోతూ ఉన్నారు. అదే కాకుండా కంటిన్యూగా ఉండాలి. గ్రామ పంచాయతీల్లో ఈ జబ్బుల మీద అనేది చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏఎన్ఎంలు కూడా గ్రామాలు పర్యటించి మరి ఎక్కడికక్కడ టెస్టులు కూడా చేయాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ వేయాలి. ట్యాంకుల్లో కూడా ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్ కొన్ని గ్రామ పంచాయతీలు అసలు వేయడం లేదు. గ్రామ పంచాయతీల మీద ఉన్నటువంటి అక్కడ కారోబార్లు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి జీతాలు కూడా సక్రమంగా అందడం లేదు. 2 2 నెలలు 3 3 నెలలు జీతాలు అందకపోవడం వల్ల గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఆడ ఉన్నటువంటి సఫాయి వాళ్ళు కూడా పని చేయకపోవడం వల్ల చాలా పారిశుద్ధ్యంలో లోపం ఉంది. అధికారుల నిర్లక్ష్యత. మరి ఉన్నటువంటి ఇక్కడ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా దాని మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టినప్పుడే నియోజకవర్గాలు కూడా డెవలప్ అవుతాయి. మరి ఎక్కడో వచ్చి కార్లు ఏసీ కార్లో వచ్చి ఏసీ కార్లో వెళ్ళడం కాదు. దాని మీద గ్రామ పంచాయతీలు ఎట్లా ఉన్నాయి, హాస్పిటల్లో ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఈ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాటి మీద దృష్టి పెట్టాలనేది మేము ఇది చేస్తున్నాం.